శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. పూజామందిరంలో ఘంట ఉండొచ్చా అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే పూజామందిరంలో ఘంట తప్పనిసరిగా ఉండాలి. పూజామందిరంలో ఘంట లేకుండా అర్చన చేయటం అనేది నిషిద్ధము, పనికిరానటువంటి పూజ అవుతుంది. ఏమిటి దాని ప్రత్యేకత మనం తెలుసుకుందాం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం తస్మాత్ సర్వప్రయత్నేన ఘంటాం సంజ్ఞనాదయేత్ అని మనకు శాస్త్ర ప్రమాణంగా ఉంది. అంటే ఆగమార్థంతు దేవానాం, దేవతలు రావటం కోసం ఘంట వాయించాలట. గమనార్థంతు రక్షస అంటే రాక్షసులు వెళ్ళటం కోసం ఈ ఘంట శబ్దం ఉపయోగపడుతుందట. పూజామందిరంలో పూజ చేయకపోతే రాక్షసులు ఎప్పుడూ నిల కొలువై ఉంటారు. నిత్య పూజ చేసినందువల్ల దేవతలు కూర్చొని ఉంటారు. దీనికి ఘంట చక్కగా ఉపయోగపడుతుంది. ఆ ఘంట శబ్దం చేసి అగరబత్తులు చూపించటం, ఘంట శబ్దం చేసి దీపం చూపించటం, ఘంట శబ్దం చేసి నైవేద్యం పెట్టడం లాంటివి మనం గనక చేస్తే చక్కటి ఫలితాలు మనం పొందవచ్చు. ఘంట లేనటువంటి పూజా మందిరం పూజకి నిషిద్ధమైనది అని గమనించండి. ఘంటని తప్పనిసరిగా మంచి శబ్దం వచ్చే విధంగా ఉన్నటువంటి ఘంటను తీసుకోండి. ఓంకారం శబ్దం పలకాలి ఆ ఘంట గనక మనం వాయించినప్పుడు. అందుకే దేవాలయాల్లో మీరు చూడండి, దర్శనానికి వెళ్ళినా మనం ఘంట కొట్టి మాత్రమే ఆలయంలోకి ప్రవేశిస్తాం. అలాగే అర్చక స్వాములు కూడా ఘంట వాయించి మాత్రమే హారతిస్తారు. ఘంట వాయిస్తూ మాత్రమే ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు. ఇది మనకి ఆగమశాస్త్ర ప్రమాణంగా ఉంది గనక మనందరం కూడా ఇళ్లలో ఇది చేసుకున్నందువల్ల శుభం కలుగుతుంది. ఘంట లేకుండా చేసేటటువంటి పూజ రాక్షస పూజ అవుతుంది అని గమనించండి. ఇది సంప్రదాయమైనటువంటి పద్ధతి, జయం కలుగుతుంది.